హాయ్ అండి, welcome back to my channel Lavanya Embroidery Vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలనే కోరుకుంటున్నాను. ఇక్కడ మిషన్ మీద ఒక బ్యూటిఫుల్ డిజైన్ అయితే కంప్లీట్ చేశానండి. మిర్రర్ వర్క్ అనమాట. ఈ డిజైన్ ఇప్పుడు చాలా బాగుంటుందండి. నాకు రిపీటెడ్గా వస్తుందన్నమాట ఆర్డర్ అయితే. చూడండి, ఫినిషింగ్ చాలా బాగుందన్నమాట. అంటే ఇది న్యూగా తీసుకున్నానండి, కొత్తగా తీసుకున్నాను అనమాట ఈ డిజైన్ అయితే. ఇది జేసీ క్రియేషన్స్లో తీసుకున్నాను. ఫినిషింగ్ చూడండి ఎంత బాగుందో. అయితే కస్టమర్ ఏంటంటే Latkans కూడా ఇలా వేయమన్నారనమాట. అలాగే హిప్ బెల్ట్ కూడా వేయమన్నారు. హిప్ బెల్ట్ ఏంటంటే మనకి హ్యాండ్స్ షార్ట్ హ్యాండ్ వేసుకోవడానికి వస్తుంది కదండి, ఒక లైన్ లాగా, దాన్నే నేను డబల్గా వేసేసాను అనమాట. కాపీ చేసుకొని కింద బార్డర్ లైన్ ఉంటుంది కదా, అది నేను స్కిప్ చేసేసి అలా వేసాను అనమాట. ఈ హ్యాండ్స్ చూడండి, అసలు నాకైతే చాలా బాగా నచ్చుతాయి అనమాట హ్యాండ్స్ పార్ట్. ఇంకా థ్రెడ్స్ అన్నీ కట్ చేసేయాలి, నో కట్ పెట్టేసా కదా, ఇప్పుడే ఫ్రేమ్ నుంచి తీసేసాను అనమాట. ఫినిషింగ్ చాలా బాగుందండి డిజైను. అలాగే కలర్ కాంబినేషన్ వల్ల కూడా చాలా బాగా కనిపిస్తుంది అనమాట. పింక్ మీద yellow and green gold zari, ఈ 3 కాంబినేషన్స్ అయితే తీసేసుకున్నాను అనమాట.
అంతకన్నా ముందు
అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న చిన్న బెల్ బటన్ని క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ అయితే అందుతుందండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఏంటంటే మన ఛానల్కి కాస్త రీచ్ అనేది ఎక్కువగా ఉంటుంది అనమాట. సో లైక్ చేయండి. అలాగే ఈ వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. సో ఇప్పుడు చూడండి, ఈ డిజైన్ అయితే మనకి ఇచ్చింది మన సబ్స్క్రైబర్ అనమాట. మన షార్ట్స్ చూసి ఛానల్లో చూసి, మన vizagలోనే ఉంటారు, చూసి వచ్చి ఇచ్చారనమాట. సో అలా వచ్చినందుకైతే నాకు చాలా హ్యాపీగా ఉందన్నమాట. మన ఛానల్ని చక్కగా అందరూ ఫాలో అవుతున్నారు, ఇష్టపడుతున్నారు. నేను వేసే డిజైన్స్ అండ్ ఫినిషింగ్ కూడా బాగుందని కామెంట్స్ రూపంలో కూడా తెలియచేస్తున్నారు కదా. ప్రతి ఒక్కళ్ళకి thank you so much అండి, మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడాను. అయితే మన ఛానల్ ఇప్పుడు 13K అయిందనమాట. చాలా హ్యాపీగా ఉంది. ఇలాగే ముందు ముందు మీరు ఆదరిస్తారని అనుకుంటున్నాను. ఇలాగే మీ సపోర్ట్ ఎప్పటికీ ఉంటుందని అనుకుంటున్నానండి. సో ఇక్కడైతే చూడండి, ఇంకా శారీ వెనకాలంతా, సారీ శారీ కాదు బ్లౌజ్ వెనకాలంతా బ్యాకింగ్ పేపర్ మొత్తం ఇంకా తీసేసుకుంటున్నాను అనమాట. అదంతా పెద్ద పనే. ఇప్పుడు థ్రెడ్స్ కట్ చేయాలి, నీట్గా బ్యాకింగ్ పేపర్ రిమూవ్ చేయాలి. చూడండి, శారీ వచ్చేసి ఈ విధంగా ఉందన్నమాట. Colour combinations green and yellow gold zari అనమాట. ఈ 3 కాంబినేషన్స్ అయితే తీసుకున్నానండి. శారీ కూడా చాలా బాగుంది, కాంట్రాస్ట్గా వచ్చిందనమాట కలర్ కాంబినేషన్స్. మనకి హిప్ బెల్ట్ కానీ ఇలా Latkans కానీ వేయడం వల్ల ఏంటంటే మనం ఇంత హెవీగా వర్క్ చేసి Latkans యాడ్ చేసి, అంటే వాటికి కూడా ఛార్జ్ తీసుకుంటామండి.
తక్కువ కాస్ట్లో
అలా చేసి ఇస్తున్నాం కదా. అంటే మన కంప్యూటర్ ఎంబ్రాయిడరీలో కూడా చక్కగా మన Latkans కావాల్సినట్టుగా Latkans అలాగే హిప్ బెల్ట్ ఇవన్నీ కూడా చక్కగా చేసి ఇవ్వచ్చు అనమాట. అయితే నన్ను కామెంట్స్లో అయితే చాలామంది అడిగారండి, మీరు లత్కన్స్కి ఎంత ఛార్జ్ చేస్తారు, హిప్ బెల్ట్కి ఎంత ఛార్జ్ చేస్తారని అయితే అడుగుతున్నారనమాట. హిప్ బెల్ట్కి అయితే నేను 100 రూపీస్ అండి, Latkans 100 rupees, అలా 200 ఛార్జ్ చేస్తాను.
ఇంకేమైనా తగ్గించమంటే ఒక 50 రూపీస్ అలా లెస్ చేస్తాను. మామూలుగా అయితే హిప్ బెల్ట్కి 100, ఇంకా నేను Latkans 100 అనమాట. అలా అయితే నేను తీసుకుంటానండి. సో ఇక్కడ చూడండి, మిర్రర్స్ అయితే నేను ఈ విధంగా యూస్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే నేను స్టిక్కర్ మిర్రర్స్ వాడినప్పుడు ఏంటంటే వర్క్ ఫినిషింగ్ అనేది కస్టమర్ నాకు కంప్లైంట్ ఇచ్చారనమాట, అంత బాగాలేదు అని చెప్పేసి. సో ఇంక నేనైతే అవి అవాయిడ్ చేశానండి. ఎక్కువగా నాకు ఇంకా ఇవే యూస్ చేస్తున్నాను అనమాట. ఇవి దొరుకుతున్నాయి కాబట్టి మార్కెట్లో. కాకపోతే కొంచెం టైం టేకింగ్ అండి, స్ట్రాంగ్గా కూడా ఉంటాయి కదా అని చెప్పేసి ఇంకా నేనైతే ఇవి యూస్ చేసి వేసేస్తున్నాను అనమాట. కొంచెం అవి గమ్ పెట్టడము మనకి టైం టేకింగ్ అనమాట. అవి ఆరే వరకు కొంచెం సేపు అయితే ఉండాలి. మనకి కాస్ట్ పరంగా కూడా చూస్తే మిర్రర్ షీట్స్ కన్నా ఇవే కాస్ట్ తక్కువ కదండి. ప్లస్ ఇవి లైఫ్ కూడా ఉంటాయి అనిపిస్తుంది అండి. ఎందుకంటే వాషెస్ చేసిన తర్వాత కూడా ఇవి మనం గమ్ముకు చెక్కు పెట్టి అతికిస్తాం కాబట్టి స్ట్రాంగ్గా ఉంటాయి కాబట్టి ఓడవనే ఉద్దేశం అనమాట నాదైతే. నేనైతే ఇంకా అవే యూస్ చేస్తాను. నెక్స్ట్ ఇంకొక కొత్త డిజైన్ అయితే ట్రై చేశానండి. ఇది అంతా కూడాను ముడికుట్టేనండి, చాలా బాగుందన్నమాట. అయితే ఈ కస్టమర్ నెక్ సైజ్ ఏంటంటే చాలా చిన్నదిగా ఉంటుందండి నెక్ అన్నది. ఇంకా డీప్ తక్కువ వాడతారనమాట. బ్యాక్ బుటీస్ మాత్రం కొంచెం ఎక్కువగా అయితే పెట్టాను. అసలు ఎంత బాగుందోనండి. ఇది నేను ఇదే ఫస్ట్ టైం అనమాట జేసీ క్రియేషన్స్లో తీసుకున్నాను. అయితే కస్టమర్కి ఈ డిజైన్ నేను షేర్ చేశాను వాట్సాప్లో, వాళ్ళకి నచ్చిందనమాట. చాలా బాగుందండి. నాకు నెక్స్ట్ ఇదే డిజైన్ ఇంకోటి ఆర్డర్ కూడా వచ్చిందనమాట. కాకపోతే చాలా టైం అండి, ఎంత టైం తీసుకుంటుందో ఇది. దీనికి ఏంటంటే 2 రకాల హ్యాండ్స్ అయితే వస్తాయి. అయితే అసలు ఈ కస్టమర్ అయితే హ్యాండ్స్కే వద్దన్నారు. ఎందుకు అంటే బార్డర్ వచ్చేసింది, చూస్తున్నారు కదా, మొత్తం జరీ వీవింగ్తో బార్డర్ వచ్చేసింది కదా. సో ఇంకా హ్యాండ్స్కి అయితే వద్దన్నారు. Only back neck and front neck ఇక ఈ రెండింటికే వేసేయమన్నారు. నాకైతే చాలా బాగా నచ్చిందనమాట. ఫినిషింగ్ నీట్గా వచ్చిందండి, కట్ వర్క్లో అనమాట. హ్యాండ్స్ చాలా బాగా వస్తాయండి. డిఫరెంట్గా 2 రకాల హ్యాండ్స్ అయితే వచ్చాయి, 2 కాదు 3 రకాల హ్యాండ్స్ వచ్చాయన్నమాట. న్యూ డిజైన్ అనమాట ఇది. జేసీ క్రియేషన్స్లో మీకు నెంబర్ అయితే యాడ్ చేస్తాను. ఫస్ట్ వేసిన మిర్రర్ వర్క్ది కానివ్వండి, అలాగే ఈ డిజైన్ రెండింటిది మీకు నెంబర్ అయితే షేర్ చేస్తాను. అలాగే కాస్ట్ కూడా నేను ఎంత తీసుకున్నాను మీకు వీడియో ఎండింగ్లో అయితే షేర్ చేస్తానండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే చూడకుండా నన్ను కామెంట్స్లో వాట్సాప్లో ఎక్కువగా మెసేజ్ చేస్తున్నారనమాట, కాస్ట్ గురించి కూడా చెప్పండి అని చెప్పేసి. అలాగే ఈ శారీ కలర్ చూసారు కదా, మొత్తం డార్క్ పెసరపచ్చ అండి. అలాగే శారీ కాస్ట్ కూడా మనకి ఇది కంకటాల్లో తీసుకున్నారు, 12,000 అని ఉందన్నమాట. పట్టు శారీ చాలా లైట్ వెయిట్ ఉంది, చాలా బాగుంది శారీ అయితే. ఇప్పుడు అంతా ఆషాఢం సేల్ కదండి, అంటే ఆషాఢ మాసం సేల్ అని పెట్టేస్తున్నారు మంచి మంచి ఆఫర్స్తో అనమాట. సో ఇంకా ఈ చక్కగా ఆఫర్స్లో మంచి మంచి పట్టు శారీస్ అవన్నీ కూడాను బాగుంటున్నాయి అన్నమాట ఇప్పుడు వచ్చేవన్నీ కూడాను. సో ఇంకా ఇక్కడ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందన్నమాట. గ్రీన్ అండ్ గోల్డ్ జరీ ఈ 2 కాంబినేషన్స్ అయితే తీసుకొని వేశానండి. చాలా బాగా వచ్చాయి కదా ఫినిషింగ్ అండ్ కలర్ కాంబినేషన్స్.
అలాగే కాస్ట్ కూడా ఎంత తీసుకోవచ్చు అని అడుగుతున్నారండి. కాస్ట్ అనేది నేను చెప్పానండి చాలా వరకు వీడియోస్లో 50,000, 55,000 అలా ఉంటే స్టిచెస్ మనం 1 అవర్ కదా. అలాగా ఇప్పుడు మిషన్లో మనకి టైం కూడా చూపిస్తుంది కదా, 1 అవర్ అంటే మనం డబల్ వేసుకోవాలి, 2 అవర్స్ చొప్పున వేసుకొని చెప్పుకోవాలన్నమాట కస్టమర్స్కి. అలాగే బ్యాకింగ్ పేపర్ కూడా చూస్తున్నారు కదా, మీరు న్యూస్ పేపర్ యూస్ చేస్తారా లేదంటే ఫ్యూజింగ్ పేపర్ యూస్ చేస్తారా అని అడుగుతున్నారండి. చూడండి, ఫ్యూజింగ్ పేపర్ అండి ఇది. న్యూస్ పేపర్ అయితే నేను మానేశాను అనమాట. ఫస్ట్లో తెలియక న్యూస్ పేపర్ వాడా కానీ అది అస్సలు ఫినిషింగ్ బాగుండట్లేదని చెప్పేసి ఇంక నేను ఫ్యూజింగ్ పేపరే యూస్ చేస్తానండి. ఇది దీనివల్ల మంచిగా ఫినిషింగ్ బాగుంటుంది అనమాట, స్మూత్గా రన్ అవుద్ది మన మిషన్ కూడా. ఈజీగా మనకి ఇది చినిగిపోద్దండి, అంత కష్టమే ఉండదు. కస్టమర్స్ కూడా ఏంటంటే కొంతమంది అక్కడక్కడ ఉంటే అదేంటి ఎలా పోద్ది అంటున్నారు. అది ఏమీ ఉండదండి, వాటర్లో మనం తడుపుతాం కదా, అప్పుడైనా చక్కగా ఈజీగా అది రిమూవ్ అయిపోద్ది, అది పెద్ద ప్రాబ్లం ఏం కాదనమాట.
అలాగే ఇప్పుడు ప్రతి డిజైన్కి కూడా మనము చక్కగా వాటికి తగ్గట్టుగా Latkans అయితే వేసేయచ్చండి. అవి స్టిచెస్ని బట్టి మనం చూసుకొని అమౌంట్ అనేది కస్టమర్కి చెప్పుకోవడమే అనమాట. సో ఈరోజు వీడియో అయితే అదేనండి. మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేస్తే మీకు 3 ఆప్షన్స్ వస్తాయండి. 3 ఆప్షన్స్లో ఆల్ అన్ ఆప్షన్ని మీరు యాక్టివేట్ చేసుకుంటే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ అయితే అందుతుందండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మరిన్ని బ్యూటిఫుల్ డిజైన్స్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching అండి.